కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ మనం ఈరోజు ఎందుకు మీ ముందరికి మేమిద్దరం వచ్చినామంటే, మే 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరికి వేయాలని మేము విజ్ఞప్తి చేయనీకి మీ అందరి దగ్గరికి వచ్చినాం. ఈరోజు దాదాపు 5 ఏళ్ళు అయిపోతుంది ఈ గవర్నమెంట్ వచ్చి. ఈరోజు ఈ గవర్నమెంట్లో ఏ విధంగా మనం అందరం ఇబ్బంది పడినామో మీ అందరికీ తెలుసు. ప్రతి విషయంలో పేద మధ్యతరగతి కుటుంబాలను ఏ విధంగా ఈరోజు ప్రతి నిత్యావసర సరుకులు పెంచినారు, కరెంట్ ఛార్జీలు పెంచినారు, బస్ ఛార్జీలు పెంచినారు, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి. కాబట్టి ఈరోజు సంక్షేమం రూపంలో 1 రూపాయి ఇస్తూ మన దగ్గర నుంచి 10 రూపాయలు గుంజుకునే పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వాన్ని మనం గద్దె దించాలంటే మనకి ఇప్పుడు అవకాశం వచ్చింది. మే 13వ తేదీన మీరు ఖచ్చితంగా మంచి చెడు ఆలోచన చేసి ఓట్లు వేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు మన గ్రామం పరిస్థితి చూస్తే ఒక్కటే ప్రధాన సమస్య ఉంది. ఈరోజు సంకేపల్లె బ్రిడ్జి రావాలంటే ఖచ్చితంగా ఎవరు ముఖ్యమంత్రి కావాలా? సంకేపల్లె బ్రిడ్జి కావాలంటే ఎవరు ముఖ్యమంత్రి కావాలా?
కాబట్టి ఈ రోజు 5 ఏళ్ళు అవుతుంది, మన జిల్లా వాడు ముఖ్యమంత్రి అయితే మనకు ఏదో ఒరగ పెడతాడేమో అని చెప్పి ఆ రోజు గంప గుత్తగా ఓట్లేయడం జరిగింది. 5 ఏళ్ళు అయితే ఎప్పుడే కానీ ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఆలోచన చేసిన పరిస్థితి లేదు. కాబట్టి ఒక మన సంకేపల్లి గురించి ఆలోచన చేయలేని వ్యక్తి మన రాష్ట్రం గురించి కానీ మన నియోజకవర్గం గురించి కానీ ఏమైనా ఆలోచన చేసే పరిస్థితి ఉందా అని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను, ఆలోచన చేయమని. కాబట్టి మనకి ఈరోజు